హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈరోజు క్లాస్లోనే మనకి మెడ దగ్గర ఎక్కడా కూడా లూజ్ లేకుండా వంటికి అంటు పెట్టుకునేటట్టుగా మెడపట్టి వేసుకోవాలనుకుంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ వస్తుందండి. కొంతమంది ఏమంటున్నారంటే లెఫ్ట్ సైడ్ నాకు అంటే ఎప్పుడు ఎక్కడైతే I belt వచ్చిందో అక్కడ ఆ మెడ అన్నది లూజ్గా వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి కారణం ఏంటి అంటే కనుక ఇప్పుడు మనకి నడుము దగ్గర కొలతలు కొలుచుకునేటప్పుడు ఏం చేస్తున్నామంటే ఐ బెల్ట్ని వదిలేసి కొలుస్తున్నాం. కాబట్టి హుక్ బెల్ట్ దగ్గరికి I belt దగ్గరికి వచ్చేటప్పటికి I belt యొక్క లెంత్ అన్నది ఇది వెడల్పు ఎక్కువైపోయి లూజ్ అన్నది వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే నడుం కొలత కొలిచినప్పుడు ఇక్కడ ఐ బెల్ట్తో పాటుగానే నడుం కొలతకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హుక్ బెల్ట్లో కూడా హుక్ బెల్ట్తో పాటుగా మనం మార్కింగ్ చేసుకుంటాం. సరేనండి, అలా చేసి చూడండి, సరి సరి అవుతుందేమో చూద్దాం. లేదు మనం మెడ స్టిచ్చింగ్ చేయడంలోనే మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మెడ స్టిచ్చింగ్ చేయడం మీకు సరిగా రాకపోతే రెండు వైపులా ప్రాబ్లం వస్తుంది. ఒకవైపే వస్తుంది అంటే అటువైపే మీకు ప్రాబ్లం ఏదో స్టిచ్చింగ్ దగ్గర తేడా చేస్తున్నారు అని అర్థం. సరేనండి. అలా కాకుండా మెడ దగ్గర మీరు ఎప్పుడైనా చూసారా లూజ్ లూజ్గా అంటే లూజ్గా అంటే బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా టైట్గా పట్టుకుని ఉండాలంటే ఒకటి టై బ్లౌజ్ అన్నది టైట్గా వేసుకోవడం అలవాటు అయి ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరికైనా లూజ్గా బ్లౌజులు వేసుకోవడం అలవాటు ఉన్న వాళ్ళకి ఒకటి వ్రింకల్స్ కనిపిస్తూ ఉంటాయి, ముడతలు ఆటోమేటిక్గా బ్లౌజ్ అన్న తర్వాత చంక దగ్గర కానీ ఎక్కడైనా చిన్న చిన్న ముడతలు అన్నవి కనిపిస్తూ ఉంటాయి, అది కామన్. మనం టైట్ ఫిట్ వేసుకుంటే ఆ ముడతలు అనేవి పోతాయి. అదే అదే రకంగా నడుము అంటే మనం ఈ మెడ దగ్గర కూడా భుజం దగ్గర కూడా గట్టిగా నొక్కినట్టుగా స్కిన్ చూసారా ఇలా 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 టచ్ అయ్యి ఇలా ఇలా వచ్చినట్టుగా మనకి ఈ మెడ అన్నది ఉంటుంది. అలా రావాలి అంటే కనుక కొద్దిగా చిన్నదన్నమాట. అంటే మనం బ్లౌజు కొద్దిగా లూజ్ వేసుకున్నా సరే మెడ భాగం దగ్గర పట్టుకొని ఉండాలి అని అనుకుంటే చిన్న చిన్న టిప్స్ అంతే. ఎప్పుడు కూడా బ్లౌజు మెడ కుట్టేటప్పుడు మనకి ఈ హెమ్మింగ్ బెల్ట్ అన్నది క్రాస్ కటింగ్ అయి ఉండాలి. సరే, క్రాస్గా కటింగ్ అనేది చేయాలి. క్లాత్ సపోజ్ మీకు ఇలా ఉందనుకోండి, ఇలా క్రాస్గా తీయాలి, తెలుసు కదా. మిగిలిన చిన్న చిన్న ముక్కలన్నా పర్వాలేదు. చూసారు ఇక్కడ నుంచి ఇక్కడికే ఒక ముక్క, చిన్న ముక్కలన్నా పర్లేదు, మనం జాయింట్ చేసుకోవాలి. సరేనా? ఇలా క్రాస్ ముక్కలు తీయాలి. ఈ క్రాస్ ముక్కలు అన్నది కనీసం ఒక ఇంచ్ అన్నా సరే వెడల్పు ఉంటే మీరు స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారు కరెక్ట్గా ఒక ఇంచ్ ఉంది. చాలా బ్లౌజులు కటింగ్ చేయడం వల్ల ఇప్పుడు మనం కొలవకపోకుండా మామూలుగా అంచనాగా కటింగ్ చేసినా సరే ఆ వెడల్పు అన్నది వచ్చేస్తుంది. ఒక ఇంచు కన్నా కొద్దిగా ఎక్కువ ఉందనుకోండి ఏం కాదు, తర్వాత వెనక్కి ఫోల్డ్ చేసిన తర్వాత ఒక కుట్ట కుడతాం కదా, తర్వాత మిగిలిన క్లాత్ని కటింగ్ చేసేయచ్చు. కానీ ఒక ఇంచు వెడల్పున అన్నది ఉంచుకోవాలి. సరేనా? దానికన్నా తక్కువైతే మాత్రం స్టిచ్చింగ్ చేయడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇలా మనం తీసుకున్నప్పుడు ఏదో ఒక మెడ వైపు నుంచి ఇటువైపు నుంచి మనం స్టార్ట్ చేస్తాం కదా, ఇటువైపు నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఇది చూడండి, ఇక్కడ నుంచి మనం ఒక అరించు వదిలేసి ఇక్కడికి ఇలాగా మనం ఫోల్డ్ చేస్తాం. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేయాలి. అంటే మనం ఇలా పెట్టినప్పుడు, ఇక్కడ ఇలా పెట్టినప్పుడు ఈ అంచు అన్నది పాదానికి అంచుకుండేటట్టు పెడితే మెడ దగ్గర ఎక్కడా కూడా మీకు ప్రాబ్లం రాకుండా ఉంటాయి. అంటే మెడ దగ్గర అంటే మెడ అంచు అన్నది ఎక్కడా కూడా రౌండ్ దగ్గర గట్రా ఎక్కడ డిస్టర్బ్ కాకుండా నీట్గా వస్తుంది. మీరు ఎలా కటింగ్ చేస్తే అలాగే వస్తుంది, సరేనా? అదొకటి. ఇంకొకటి, మెడ డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే అలా మనం పాదం వరుస అన్నది చూసుకోవాలి. అదే రకంగా ఇలా మనం మార్కింగ్ చే ఇలా ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఫస్ట్ లాక్ చేసేసి ఆ తర్వాత ఇది చూసారు కదా, ఈ మెడ అన్నది ఇది ఇది ఇలా వచ్చింది కదా, ఇది రెండో వైపు ఫ్రంట్ పార్ట్ ఉంది చూసారా, ఈ రెండో వైపు ఈ ఫ్రంట్ పార్ట్ అన్నది మనకి మిషన్ లోపలికి ఇలాగా పడేయండి. ఇలా పడేస్తే మీకు ఎక్కడా కూడాని అంటే ఇటు ఏలబడుతున్నట్టుగా లాగబెడుతున్నట్టుగా ఏమీ అనిపించదు అనమాట. అంతేమి మరీ సాగు సాగదీస్తే సాగిపోవడాలు అవి ఉండవండి. కాకపోతే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అందంగా మిషన్కి మెడ అన్నది అందుతుంది అనమాట. ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఈ హెమ్మింగ్ బెల్ట్ ఉందో చూసారా, ఈ హెమ్మింగ్ బెల్ట్ని ఇలా పట్టుకొని ఈ చేత్తోని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇప్పుడు మనం ఈ హెమ్మింగ్ బెల్ట్ తీసుకొచ్చి బ్లౌజ్కి మనం బ్లౌజ్ అంచుకి పెట్టాలి. ఇలా పెట్టినప్పుడు ఇది ఇలా పట్టుకొని కొద్దిగా జస్ట్ కొద్దిగా లాగి పెట్టాలి. ఈ లాగి పెట్టడం వల్ల ఏమవుతుందంటే క్రాస్ కటింగ్ మనం ఎంత కటింగ్ చేస్తామంటే మనకి ఈ మెడ ఎంత రౌండ్గా ఉన్నా వి షేప్ ఉన్నా ఏది ఉన్నా సరే మనకి ఏ రకంగా మనకి షేప్ ఉన్నా సరే అన్ అంత ఆ రకంగా అందంగా ఈ అంచుకి ఇది సెట్ చేయగలుగుతాం. అదే స్ట్రైట్ ముక్కలు అయితే మనకి అక్కడ ముడత వస్తుంది, సరేనండి. అందుకని క్రాస్ కటింగ్ అన్నది మనం కటింగ్ చేస్తాం. అది మనకి ఎలా కావాలంటే అలాగా కొద్దిగా స్ట్రెచబుల్ అవుతుంది కాబట్టి మనకి ఈ హెమ్మింగ్ బెల్ట్ వంగుతుంది అనమాట. అందుకని అప్పుడు ఇలా పట్టుకొని ఇక్కడ మనకి హెమ్మింగ్ బెల్ట్ దగ్గర టైట్ చేసామనుకోండి, అంటే ఇలా పట్టుకొని చిన్న అంటే మరీ ఎక్కువ లాగిపెట్టి లాగిపెట్టి స్టిచ్చింగ్ చేయమని కాదు, ఇది మాత్రం ఇలాగే ఉంటుంది, ఒరిజినల్ పీస్ అన్నది ఇలాగే ఉంటుంది, సరేనా. ఈ హెమ్మింగ్ బెల్ట్ని కొద్దిగా చూసారు ఇలా ఇక్కడ లాక్ చేయడం వల్ల నీడిల్ కింద ఉండడం వల్ల క్లాత్ను పట్టుకొని ఉన్నది. ఈ దీన్ని ఇలా కొద్దిగా లాగిపెట్టి ఇలా పెట్టండి. ఇంతవరకు పెట్టిన తర్వాత మనం అనుకున్న పాదం ఖర్చు వరుస ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్చింగ్ చేసాం కదా. ఇప్పుడు ఇది చూడండి, ఈ చెయ్యి ఇలా ఉన్నది, ఈ మెడ ఈ మిషన్కి స్ట్రైట్గా అందాలి కాబట్టి నేను దీన్ని ఇలా జరుపుతున్నాను. జరిపితే ఈ మెడ అన్నది ఇలా వచ్చింది. అది ఆటోమేటిక్గా జరుగుతూ మనకి మూవింగ్ హ్యాండ్ కూడా హెల్ప్ అవుతూ ఉంటుంది, సరేనా. ఇప్పుడు మళ్ళీ హెమ్మింగ్ బెల్ట్ని ఇలా పట్టుకొని మళ్ళీ ఎంతవరకు అయితే మీరు ఇలా కొద్ది లైట్గా లాగి, ఎక్కువేం అవసరం లేదు, లైట్గా లాగి ఎంతవరకు పెట్టగలిగితే అంతవరకు పెట్టండి. మళ్ళీ స్టిచ్చింగ్ చేయండి. దాని తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ లాగి పెట్టి ఇలా చిన్నది ఇలా లాగిపెట్టి ఇలా దీని మీద పెట్టండి. మీరు బ్లౌజ్ దీన్ని ఏమి సాగదీయడం కానీ ఏమీ చేయట్లేదు, దానికి అది అలా ఉన్నది. దాని మీద మనం ఇలా సాగదీసి ఇలాగ మెడ ముక్కని పెడుతున్నాం అంతే.
ఇక్కడ మాత్రం స్ట్రైట్గానే ఉంటుంది కదా, స్ట్రైట్గా ఉన్నా సరే మన ప్రాసెస్ అంతా కూడా ఇలాగే లైట్గా లాగి లాగిపెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇలా మొత్తం నెక్ అంతా కూడా స్టిచ్చింగ్ చేసేయండి. మనకి మెయిన్ ఈ రౌండ్ తిరుగుతున్న దగ్గర, ఈ షోల్డర్ దగ్గర అలాగని చెప్పేసి ఈ మధ్యలో వదిలేయవలసిన అవసరం లేదు. ఇదే ప్రాసెస్ పట్టుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా ఇంతవరకు వచ్చిన తర్వాత మనకి ఎక్స్ట్రాగా ఉన్నది ఒక అరించ్ ఉంచి మిగతాదంతా ఇలా కటింగ్ చేసుకుని తీసేసుకోండి. దాని తర్వాత దీన్ని ఇలా మొత్తం ఇలా ఫోల్డింగ్ ఇలా చేసి ఒక కుట్టు కుట్టేయండి. ఇప్పుడు చూసారు కదా, ఇది ఆటోమేటిక్గా ఇది వెనక్కి తిరగడానికి ఇలా చూసారు పైకి లెగుస్తూ ఇలా నీట్గా ఇంత ఫినిషింగ్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు మెడ అన్నది కొద్దిగా టైట్గా పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఇలా స్టిచ్చింగ్ ఇలా మళ్ళీ ఇది ఓపెన్ చేసి ఈ ఖర్చు దగ్గరికి ఈ అంచుని ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, ఇంక ఇప్పుడు ఏమీ లాగ పెట్టాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ చూసారు కదా, ఇలా రౌండ్ కూడా ఎంత అందంగా తిరుగుతుందో చూస్తున్నారా, ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ ఖర్చుకి మనం ఈ అంచుని ఇలా ఖర్చుకి ఇలా మనం ఫోల్డింగ్ అన్నది ఇలా చేస్తాం. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఇప్పుడు ఇది ఇది కరెక్ట్గా పావించి ఉండేటట్టుగా, అంటే ఖర్చు పావించి తీసినప్పుడు ఈ ఫోల్డింగ్ కూడా ఆటోమేటిక్గా మీకు పావించే వస్తుంది. ఇక్కడికి ఇలా ఒక కుట్టు అనేది కుట్టేయండి. దీన్ని లాగబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఆటోమేటిక్గా ఈ ఖర్చుకి ఇలాగే ఇది ఫోల్డ్ చేసి ఇలా పట్టుకుని ఒక కుట్టు కుట్టడమే. ఇది కూడా కరెక్ట్గా పావించి మార్జిన్ మనం పెట్టాం కాబట్టి పాదం వరుస, ఇది కూడా పాదం వరుసే మనకి వస్తుంది. ఇలా ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవడం. ఈ ఫోల్డింగ్ అంచు అంటే ఒక కుట్టు కుట్టామంటే వెనక్కి తిప్పిన తర్వాత కూడా హెమ్మింగ్ బెల్ట్ అన్నది ఒకటే లెవెల్లోకి పర్ఫెక్ట్గా అందంగా వస్తుంది.
ఇది చూసారు కదా, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు ఇలా వెనక్కి ఇది ఇలా తిప్పి ఇలా హెమ్మింగ్ చేసేటప్పటికి ఈ నెక్ అన్నది మీకు టైట్గా అందంగా వస్తుంది. సరేనండి, ఎక్కడా కూడా శరీరం నుంచి ఇలా ఎత్తిపెట్టినట్టుగా ఉండకుండా లూజ్ లూజ్గా రాకుండా అందంగా టైట్గా పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇలా వెనక్కి తిప్పిన తర్వాత ఈ చూసారు కదా, ఒక ఇంచు వెడల్పు అయితే కనుక మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడైనా సరే ఇలా లూజ్ అంటే ఇక్కడ క్లాత్ ఎక్కువగా ఉందని అనిపించినప్పుడు హెమ్మింగ్ బెల్ట్ని ఇలా అంచుల్ని కటింగ్ చేయొచ్చు. ఒక ఇంచు కన్నా ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఈ ఇది స్టిచ్చింగ్ చేయగా మీకు ఈ రకంగా కొద్దిగా ఎక్కువగా ఎక్కడైనా కనిపించినట్టయితే ఇలా ట్రిమ్ చేసేసి ఆ తర్వాత హెమ్మింగ్ చేసుకున్నట్టయితే ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది. సరేనండి, చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అంతా కూడా, బ్యాక్ సైడ్ కూడా ఇంకా నేను హెమ్మింగ్ బెల్ట్ స్టిచ్చింగ్ చేయలేదు, అంటే చేతికుట్టు వేయలేదు, అయినా సరే చూసారు ఎంత ఫినిషింగ్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకుని, కొంతమందికి ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ వేసేటప్పుడు ఈ రౌండ్ తిప్పడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ ట్రి ఈ టిప్ యూజ్ చేసి మీరు హెమ్మింగ్ బెల్ట్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే చూసారా ఎక్కడ ఎక్కడ కూడా మీకు ముడతలు లేకుండా అందంగా మీకు నీట్గా వెనక్కి ఈ హెమ్మింగ్ బెల్ట్ అన్నది రివర్స్ అవుతుంది. చక్కగా చేతికుట్లు అన్నవి నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూసారు కదండి, ఈ రకంగా ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇక్కడ మనం చేతికుట్టు వేసుకునేటప్పుడు ఇక్కడ ముడతలు వస్తూ ఉంటాయి, ఆ ఆ ప్రాబ్లం కూడా రాదనమాట. సరేనా, తర్వాత చేతికుట్లు వేసేసుకోవడమే. ఈ చిన్న టిప్ అనమాట. బిగినర్స్కి వివరంగా చెప్పాము అంటే ఫస్ట్ బ్లౌజ్లోనే వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారు. తర్వాత ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసినా మేము ఈ టిప్ యూజ్ చేస్తున్నాము అన్న సంగతి కూడా తెలియదు అనమాట. ఇదే ఫార్ములా అని చెప్పేసి నా దగ్గర నేర్చుకుంటే కనుక నేను అలాగే చెప్తాను. ఇంక ఇదే ఫార్ములా అని చెప్పేసి ఇంక అదే మెథడ్లోనే అన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తారు. ఫస్ట్ బ్లౌజ్ నుంచి నెక్ దగ్గర ఏ ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్ అయిపోతారు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.